నమస్కారం, నేను మీ గొంగల రంజిత్ కుమార్, నడిగడ్డ హక్కుల పోరాట సమితి జిల్లా చైర్మన్. ఈ వీడియో ద్వారా జోగులాంబ గద్వాల జిల్లా ప్రజలందరికీ తెలియజేయడం ఏమనగా, రేపు శ్రీమతి కల్వకుంట్ల కవిత గారు, తెలంగాణ జాగృతి రాష్ట్ర అధ్యక్షురాలు, మాజీ పార్లమెంట్ సభ్యురాలు, ప్రస్తుత ఎమ్మెల్సీ అయినటువంటి కల్వకుంట్ల కవిత గారు జోగులాంబ గద్వాల జిల్లాలో రేపు మరియు ఎల్లుండి అనగా ఆదివారం నాడు, సోమవారం నాడు జాగృతి జనంబాట పేరిట జిల్లాలో పర్యటిస్తా ఉంది. ముఖ్యంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి అనేక సమస్యలు తెలుసుకుంటూ, ఇక్కడ ఉన్నటువంటి రైతాంగ సమస్యలు తెలుసుకుంటూ, సాగునీటి ప్రాజెక్టులో ఉన్నటువంటి సమస్యలు తెలుసుకుంటూ, ఇక్కడ ఉన్నటువంటి విద్యా, వైద్యం, అనేక రంగాల సమస్యలు తెలుసుకుంటూ ఈ జనంబాట సాగుతూ ఉంది. ఈ జాగృతి జనంబాటకు నడిగడ్డ హక్కుల పోరాట సమితి పూర్తి స్థాయిలో సంఘీభావం తెలిపి మద్దతు ప్రకటించింది. కాబట్టి నడిగడ్డ హక్కుల పోరాట సమితి కార్యకర్తలు, నాయకులు, ప్రజలు, రైతులు అందరూ పెద్ద ఎత్తున కూడా రేపు ఉదయం 9:30 గంటలకు బీచ్పల్లి దగ్గర శ్రీమతి కల్వకుంట్ల కవిత గారికి స్వాగతం పలికి, అక్కడి నుంచి దర్శనం తదనంతరం అక్కడి నుండి అల్లంపూర్ ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించి, అక్కడి నుంచి తుమ్మిళ్ళ ప్రాజెక్టుకి వెళ్ళి, తుమ్మిళ్ళ నుంచి ఐజకు వచ్చి, ఐజ నుంచి మల్దకల్కి 2, 2:30 గంటలకు మల్దకల్కి చేరుకుంటుంది. అక్కడ మల్దకల్ తిమ్మప్ప స్వామి దర్శనం తదనంతరం అమరవాయి గ్రామానికి వచ్చి అమరవాయిలో భోజనం చేసిన తర్వాత గద్వాల పట్టణానికి చేరుకొని చేనేత కార్మికులతో సమావేశం ఉంటుంది. తర్వాత చాయ్ పే చర్చ ఉంటుంది. తర్వాత ధరూర్ మీదుగా, మన్నాపురం మీదుగా గుడెందొడ్డికి చేరుకొని గుడెందొడ్డిలో మీటింగ్తో అక్కడ సమావేశాన్ని ఆ రోజు ముగిస్తాం. మరుసటి రోజు అనగా సోమవారం ఎల్లుండి అక్కడ గట్టు ఎత్తిపోతల పథకాన్ని సందర్శించి తనకి అక్కడి నుంచి రేలంపాడు, ఆ తర్వాత గుడెందొడ్డి దగ్గర ఉన్నటువంటి గురుకుల పాఠశాల, వీటన్నిటిని చూస్తూ సోమవారం నాడు 12 గంటలకు గద్వాల పట్టణంలో అనంత ఫంక్షన్ హాల్లో, గంజి రోడ్లో ఉన్నటువంటి అనంత ఫంక్షన్ హాల్లో రైతుల మీటింగ్ ఉంటుంది, సీడ్పత్తి రైతుల మీటింగ్ ఉంటుంది. ఆ సోమవారం నాడు జరిగేటువంటి సీడ్పత్తి రైతుల మీటింగ్కి జిల్లాలో ఉన్నటువంటి సీడ్పత్తి రైతులు అందరూ ఖచ్చితంగా హాజరు కావాలా. ముఖ్యంగా ఆర్గనైజర్లు, కంపెనీలు మళ్ళీ రేట్లు తగ్గిస్తున్నామని చెప్పేసి రైతులు భయాందోళనకు గురి చేస్తున్నాయి. కాబట్టి అక్కడ ఒక మీటింగ్ పెట్టుకొని మన యొక్క వాయిస్ బలంగా వినిపించాల్సిన అవసరం ఉన్నది. అక్కడ నుంచి ఒకటి రెండు కార్యక్రమాలు చూసుకొని, ప్రెస్ మీట్ అయిపోగొట్టుకొని, సాయంత్రం ఇంకా ఏదైనా ఒక చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకొని సోమవారం నాడు సాయంత్రం అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కాబట్టి నడిగడ్డ హక్కుల పోరాట సమితి కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున రేపు ఎల్లుండి ఈ జాగృతి జనబాట కార్యక్రమంలో విజయవంతంగా పెద్ద మొత్తంలో పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తున్నాను. అందరూ కూడా నడిగడ్డ హక్కుల పోరాట సమితి మన నాయకులు, కార్యకర్తలు కూడా సోమవారం నాడు మీటింగ్ ఉంది. ఆ సోమవారం నాటికి మీటింగ్ రైతుల్ని తీసుకురావడమే కాక రేపు అందరూ 9 గంటల కల్లా గద్వాల పట్టణానికి చేరుకుంటే మనం 9:30 నుంచి అక్కడ రిసీవ్ చేసుకోవచ్చు. ఎట్టి పరిస్థితుల్లో నడిగడ్డ హక్కుల పోరాట సమితి నాయకులు, ముఖ్య నాయకులు.